ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి అబ్బాయి. మీరు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. మనం ఈ లోకంలో సాగుతున్నప్పుడు ఈ ప్రయాణాలు వెళ్ళిపోతున్నాం. పరలోకానికి ప్రయాణం కట్టాం కదా మనం. మన ప్రయాణం ఎక్కడికి? పరలోకం. పరలోకానికి ప్రయాణం కట్టాం కదా, వెళ్తున్నాం కదా. నీకు ఒక ఆయుధం ఉండాలి, నీకు ఒక ఆయుధం ఉండాలి. నీ చేతిలో ఒక ఆయుధం ఉండాలి. అంటే నీకు ఒక తోడు ఉండాలి. నువ్వు ధైర్యంగా ఉండటానికి, నువ్వు బలంగా ఉండటానికి ఏముండాలంటే ప్రార్థన అనే ఆయుధం నీతో ఉండాలి. ఈ పరలోక ప్రయాణంలో ఎన్నెన్నో బలహీనతలు ఉంటాయి. నీకు సపోర్టుగా ఏముండాలి? ప్రార్థన అనే కర్ర ఉండాలి. నీకెన్నో అనుమానాలు ఎదురవుతాయి, అవమానాలు ఎదురవుతాయి. ఆదరించే దుడ్డు కర్ర నీకు తోడుండాలి. నీకు అనుమానాలు ఎదురవుతాయి ఈ ప్రయాణంలో సాగుతున్నప్పుడు. ప్రార్థనలోనికి వెళితే నీ అనుమానాలకు, నీ ప్రశ్నలకు, నీ ప్రయాణంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నకు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉంటే ఆ ప్రార్థన నిన్ను నడిపిస్తుంది. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించదని యిర్మీయా 31:9. నువ్వు ప్రార్థన చేస్తూ సాగు, దేవుని మీద ఆధారపడుతూ సాగు, దేవునికి చూస్తూ సాగు. నీ బలహీనతలో దేవుని బలం మీద ఆనుకో, ఆధారపడు. ఆ ప్రార్థనే నీకు తోడుంటుంది, నిన్ను నడిపిస్తుంది, పరలోకానికి చేరుస్తుంది ఆ ప్రార్థన. ప్రార్థన ఏముండాలి? నీకు పట్టుదల ఉండాలి. చాలా మంది బైబిల్ చదువుతారు కానీ ప్రార్థన చేయరు. చాలా కష్టం ఏంటంటే రాసుకోవటం పెద్ద కష్టమేమీ కాదు, చదవటం పెద్ద కష్టమేమీ కాదు, సిద్ధపడటం పెద్ద కష్టమేమీ కాదు. ప్రార్థన అంటే కష్టం. ప్రార్థన చేయలేవు, ప్రార్థనలో ఉండలేవు. అమ్మో నేను ఎంతసేపు ప్రార్థన చేయలేనంట, అమ్మో నేను ఎంతసేపు ఉండలేనంట, అమ్మో నేను ఎంతసేపు కూర్చోలేను, అమ్మో నేను ఎంతసేపు ఉండలేనంట. ఎందుకోసమని? ప్రార్థన అంత కష్టం అయిపోయింది. నేను నడిపించేది అదే, నేను పరలోకానికి తీసుకుని వెళ్ళేది అదే. అందుకే దేవుని బిడ్డలాగా ఈ లోకంలో సాగుతున్నప్పుడు నీ ప్రతి ఒక్క సందేహంలో, నీ ప్రతి ఒక్క బలహీనతలో, ప్రతి ఒక్క అవసరంలో, ప్రతి ఒక్క సహాయానికి, ప్రతి నడిపింపుకి నీకేం కావాలి? ప్రార్థన కావాలి. ఉందా ప్రార్థన జీవితం? ఉందా ప్రార్థన నడిపింపు? ఉందా? ఇంకొక మాట చెప్పాలి ఇక్కడ. నువ్వు ప్రార్థించిన వెంటనే నీకు జవాబు రాదు, రాకపోవచ్చు, కొన్నిసార్లు రాదు.
అది మొదటి మాట. నీకు అనారోగ్యం వచ్చినప్పుడు, నీకు అస్వస్థత వచ్చినప్పుడు నువ్వు ప్రార్థించిన వెంటనే స్వస్థత ఇన్స్టెంట్ గా జరగకపోవచ్చు, వెంటనే జరగకపోవచ్చు, టైం పట్టొచ్చు, టైం పడుతుంది. నీకు జవాబు రావడానికి, నీకు ఆరోగ్యం రావడానికి, నీకు ఆనందం రావడానికి, నీకు నడిపింపు రావడానికి, నీకు సిగ్నల్ రావడానికి కొద్దిగా టైం పట్టొచ్చు. కానీ ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండు. టైం పడుతుంది, టైం పడుతుంది, వెంటనే చేయలేక కాదు, పట్టుదల కలిగి ఉండాలి. పట్టుదల కలిగిన ప్రార్థన, పట్టు విడువని ప్రార్థన, పట్టుదల కలిగినటువంటి ప్రార్థన. విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన ఈ ఉపమానము చెప్పెను. అందుకే దేవుని బిడ్డలారా, వెంటనే జవాబు రాకపోవచ్చు, వెంటనే స్వస్థత రాకపోవచ్చు, వెంటనే దేవుని దగ్గర నుండి సిగ్నల్ రాకపోవచ్చు, కానీ తప్పనిసరిగా వస్తుంది. టైం పడుతుంది, టైం పడుతుంది, కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు, కానీ విసుకోవద్దు. ఛే, ఇన్నిసార్లు చేస్తే, ఎంత చేస్తే దేవుడు జవాబు ఎందుకు ఇవ్వట్లేదంట, స్వస్థత ఎందుకు ఇవ్వట్లేదంట, ఈ నొప్పి ఎందుకు తగ్గట్లేదంట, ఈ కార్యం ఎందుకు జరగట్లేదంట. పట్టుదల కోల్పోతాం మనం, పట్టు కోల్పోతాం, పట్టుదల కోల్పోతాం, కింద పడిపోతాం. అందుకే దేవుని బిడ్డలారా, పట్టుదలతో మనం ప్రార్థన చేస్తే ఫలితం వస్తుంది. అడుగు లేట్ అయినా ఆలస్యమైనా తప్పనిసరిగా దేవుడు జవాబిస్తాడు. పట్టుదలతో ప్రార్థన చేస్తూ ఈ లోకంలో, ఈ ప్రయాణంలో పరలోకం వైపు మనం సాగుతున్నాం. పట్టుదలతో ప్రార్థనతో సాగాలి. పట్టుదల ఉందా? ప్రార్థన అంటే కొంతమందికి విసుగు, ప్రార్థన అంటే కొంతమందికి నొప్పులు, ప్రార్థన అంటే కొంతమందికి తిప్పులు పడతా ఉంటాడు. అదే నీకు బలం. నిన్ను బలపరిచేది, నీకు బలమిచ్చేది, నిన్ను నడిపించేది, నిన్ను బాగు చేసేది, నిన్ను సరిచేసేది, నీ తోడుండేది, నీ చేయి పట్టి నడిపించేది అదే. దాని దగ్గర నువ్వు ఓడిపోతే ఎట్లా? పట్టుదల ఉండొద్దు, పట్టుదల కలిగి ప్రార్థన చేయొద్దు. ప్రార్థన ఒక ముద్ద అన్నం తగ్గిన పర్వాలేదు, సుఖాలు తగ్గించుకొని మోకాళ్ళు వేస్తే దేవుడు ప్రార్థన చేత మనల్ని నడిపిస్తాడు, ప్రార్థన చేత నడిపిస్తాడు, ఫలితం ఉంటుంది. పరలోకం వైపు సాగిపోదాం. కొద్దిగా టైం పట్టొచ్చు, కానీ జవాబిస్తాడు దేవుడు. కొద్దిగా సమయం పట్టొచ్చు, ఆరోగ్యం ఇస్తాడు దేవుడు. కొద్దిగా టైం పట్టొచ్చు, కార్యాలు జరుగుతాయి. కొద్దిగా టైం పట్టొచ్చు, దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు.